SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఆర్డీఓ కార్యాలయం దగ్గర AISF ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా AISF రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు హనుమంతరాయుడు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకం పునః ప్రారంభించాలి, ప్రభుత్వ హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి, శిథిలా వ్యవస్థలకు చేరిన హాస్టల్ భవనాలను నూతన భవనాలుగా నిర్మించాలి, పెండింగ్లో ఉన్న మెస్ బిల్లులు, కాస్మోటిక్ ఛార్జీలు విడుదల చేయాలంటూ వందలాది మంది విద్యార్థులతో కళ్యాణదుర్గం ఆర్డీఓ కార్యాలయం ఎదుట AISF ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ఏవో సూరికి వినతిపత్రం అందజేశామన్నారు. మా డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు.
కళాశాల మధ్యాహ్న భోజన పథకం.
హాస్టల్ సమస్యలు వెంటనే, ప్రభుత్వ హాస్టల్ సమస్యలు వెంటనే.
కళాశాల నుంచి నేను మాట్లాడుతున్నా. నా పేరు శ్రవంతి. నేను ASFI team నుంచి మాట్లాడుతున్నా. ఆడపిల్లలపై జరుగుతున్న అరాచకాలను అరికట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ప్రత్యక్ష చర్యలు తీసుకోవాలి. హోంశాఖ మంత్రి దీనిపైన ప్రత్యక్ష దృష్టి సాధించాలి. మాలాంటి ఆడపిల్లలను కాపాడాలని కోరుతున్నాను. కళ్యాణదుర్గం జూనియర్ కళాశాల నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు కళ్యాణదుర్గ పట్టణంలో ఆర్డీఓ ఆఫీస్ ముందు వందలాది మంది విద్యార్థులతో ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కొనసాగించాలని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు విడుదల చేయాలి. అలాగే రాష్ట్రంలో నెలకొన్న విద్యారంగ సమస్యలు ఇప్పటి కూడా మీరు ఎక్కడా కూడా హామీ కూడా ఇవ్వలేదు. మేమేమంటే తీరుస్తామని. రాష్ట్ర వ్యాప్తంగా సొంత భవనాలు లేక హాస్టల్స్, అద్దె భవనాలు విద్యార్థులు గడుపుతున్నారు. అరకొరకు అన్నం తింటున్నారు. అరకొరకుగా విద్యార్థులు పడుకోవడానికి కూడా ఎక్కడా కూడా ప్లేస్ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా BC, ST, minority విద్యార్థులకు సొంత భవనాలు ఏర్పాటు చేసి ఆ విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని AISF ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే నారా లోకేష్ గారికి మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు విద్యాశాఖ మంత్రిగా ఎన్నికైన తర్వాత ఈ రాష్ట్రంలో విద్యార్థులకు పెద్దపీట వేస్తామని మేము ఆశిస్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే, ఈ రాష్ట్రంలో గత పోయిన ప్రభుత్వంలో ఏ విధంగా విద్యార్థులకు తగి మోసం చేశారో, అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏ విధంగా పోరాటాలు చేస్తే మీరు కూడా మాకు మద్దతు ఇచ్చారో మీకు అన్ని అర్థమవుతుంది. ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఒక్కటే అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో నెలకొన్న విద్యార్థి సమస్యలు తీర్చాలని, అలాగే హాస్టల్ సమస్యలు తీర్చాలని, విద్యార్థులు ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం పెట్టాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ గా, AISF గా మేము మిమ్మల్ని విజ్ఞప్తి చెప్తున్నాం. లేని పక్షంలో అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చలో కలెక్టర్, చలో అసెంబ్లీ కూడా ముట్టడిస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి హెచ్చరిస్తున్నాం.